నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ వీడియో అయితే ఏమీ లేదండి. అయితే మన తోటలో కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకుంటూ మన తోటలో కొన్ని మనీ కూరగాయలు ఉన్నాయి, అవి కోసుకుంటూ మీతో కొన్ని కబుర్లు అయితే మొక్కల గురించి మాట్లాడుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం ఇవాళకి ఐదారు రోజుల నుంచి వర్షం రోజు వస్తూనే ఉందండి. మాకైతే వీడియో కూడా తీయనివ్వట్లేదు. నేను వర్షంతో నిన్న వీడియో తీశాను. అన్నం ప్రతిరోజు ఎంత వేస్ట్ అయిపోతుందో కదండి, మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా అన్నాన్ని మన మొక్కలకి ఎన్ని రకాలుగా వేయొచ్చో నేను ఇవాళ రెండు వీడియోలు స్టోరీలు పెట్టానండి, చూడండి. కుదిరినంత వరకు ఎవరికైనా బాగున్నప్పుడు పెట్టండి, మరీ బాగాలేంది పాడేయాలి అనుకున్నప్పుడు మాత్రమే మొక్కలకు వేయండి. మీకు ఎలాంటి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం ఇలా చల్లగా ఉన్న సమయంలోనండి ఎక్కడైనా గొంగళ పురుగులు ఉంటే మనకి ఆకుల కింద కనిపిస్తూ ఉంటుందండి. ఇలా పందిరిలో ఇలా చెక్ చేసుకుంటే మనకే పురుగులు అయితే కనిపిస్తాయి. ఇవాళ నేను ఉదయం మూడు పురుగులను అయితే చంపాను. మరి మీకు కనిపిస్తే మీకు చూపిస్తాను. అయితే ఎలా వచ్చాయో మనం ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉన్నాము, ఎప్పటికప్పుడు పొగాకు నీళ్ళు కొడుతూనే ఉన్నాను. అయినా సరే అవి ఏదో సమయంలో మాత్రం గుడ్లు పెట్టడం, ఏదో ఒక మూల ఆకు పెరగటం జరుగుతుందండి. నాకు మూడు దొరికినాయి, మూడు కూడా మన మొక్కల మొదలనే కంపోస్ట్ అయితే చేసేసానండి. మరి నాకు చాలా కోపం, గొంగళి పురుగులు చాలా ఇబ్బంది అయితే పెడతాయండి, ఊరుకుంటే మొత్తం తినేస్తాయి. అయితే మన తోటలో పొట్లకాయ అయితే చాలా బాగుందండి, కోసేసుకుందాము. నిన్ననే నేను కొంత కొన్ని కూరగాయలు కోసేసానండి. అయినా కానీ మనీ కూరగాయలు ఉన్నాయి, కోసేద్దాము. మనీ ఏ కోతన్నా వచ్చిందనుకోండి హార్మ్ఫుల్ అయితే అయిపోతుంది, కోసేసుకుందాము. దొండకాయలు అయితే నిన్న వదిలేసిన కాయలు కూడా కొన్ని దొరికాయండి. నేను ఇవి ఇటు గొంగళ పురుగుల్ని అటు దొండకాయల్ని రెండు కలిపి అయితే వేరాను. ఆల్రెడీ వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ డ్రమ్ అండి క్రాక్ షాప్లో కొన్నానండి నేను, దేనికో దానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఇదైతే కొన్నాను. ఇది ఐదు వందల లీటర్లదండి. డ్రమ్ అయితే గట్టిగానే ఉంది. ఎరువులు దాచుకోవటానికా, లేదంటే ఎరువు తయారు చేసుకోవటానికా, లేదు మనం నీళ్లు వేసవికాలం అయితేనండి చాలా ఇబ్బంది అయితే పడుతున్నామండి. ఈ ట్యాంక్ ఏమో నిండిపోతుంది. ఏం జరుగుతుందో మీకే చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ మన తోటలోని పొట్లకాయ అయితే ఇలాగ ఉందండి. నేను రెండు కాయలకి రెండు కట్టాను కదండి, ఒక బాటిల్ కట్టాను కదండి. గాలి గట్టిగా వేసిందండి. తర్వాత ఏమో దాంట్లో వర్షం పడిందండి. వర్షం పడినప్పుడు ఆ డబ్బాలో నీళ్ళు పడ్డాయి. ఇలా గాలి వేయగానే బరువుకి మనకి ఇరిగిపోయిందండి కాయ. ఇది చూసారా, భలే ఉంది కదా. మన పొట్లపాదులు గింజలు ఇంకా మొలకలైతే రాలేదండి. మన అయితే ఐదు అడుగులు ఉంటుంది, ఇదేమోనండి రెండు అడుగులు ఉంది. తర్వాత ఇదిగోనండి దొండకాయలు అయితే ఇలా దొరుకుతూనే ఉంటాయి మనకి, ఎప్పటికప్పుడు కోస్తూ ఉంటాము, ఇలా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనం ఒకటే దొండపాదు ఒకటే పెట్టలేదు కదండి, అన్ని రకాల పాదులు పెట్టాం కదా, అన్నీ కలిసిపోయి మనకే అవి ఇవి కూడా ఒక్కొక్కటి దొరుకుతూ ఉంటుంది. అలా కోసినవేనండి ఈ దొండకాయలు. ఉంచామనుకోండి మనకి ఇవి ముగ్గిపోతాయి. ఇలా ఎప్పటికప్పుడు కోసేసుకోవటమే. మనకండి ఈ ఏమనుకున్నాయోనండి మరి కోతులు ఈ మధ్యలో కొంచెం రావట్లేదు, రాకే మనకి ఇవైతే దొరుకుతున్నాయి. ఇవి నీళ్ళు పోసుకోకుండా వంట అయితే చెయ్యాలండి. నీళ్ళు వేసామా ఈ కాయ ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. నీరు వేయకుండా చక్కగా నూనెలో మగ్గబెట్టేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. నేను మొన్న ఇగురు వండాను, చాలా బాగుంది. కానీ ఇంకా కాయలు మరి ఎక్కడున్నాయో నాకైతే దొరకట్లేదండి, ఎక్కడికి ఎక్కడికో పాకిస్తుంది. ఈ విత్తనానికి మాత్రం ఈ బీరకాయ అయితే ముదిరిపోయిందండి, పెద్ద లావు అయిపోయింది. వచ్చే సంవత్సరానికే ఉపయోగపడుతుంది. మనం ఆ తర్వాత అండి బీరకాయలు కోసేసుకున్నాం కదండి, ఈ పండుపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఈ పండుపోయిన ఆకుల్ని కోసేసుకుందామండి. మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు కొన్ని కొన్ని పండు ఆకుల్ని కోసేద్దాం. ఇలా చేయటం వలనండి వర్షం వచ్చినప్పుడు అండి మన స్లాబ్ అంతా కూడా ఆరకుండా ఉండిపోతుంది ఈ ఆకుల వల్ల. తర్వాత మనకి ఎక్కడన్నా కాయలు ఉన్నా కానీ మనకే దొరకట్లేదు. మెయిన్ కారణం నాకు బీరకాయ అయితే ఎలా ముదిరిపోయిందో మీకు చూపిస్తాను. ఈ ఆకుల్ని అయితే తీసేద్దామండి. చూసారా, ఇలా మనకి ఆకులు ఒత్తయిపోవటం వలన మనం కొన్ని కూరగాయలను అయితే మిస్ అయితే అవుతామండి. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనకి ఇక్కడ కొంచెం కలర్ మారిన ఆకుల్ని మనం ఇది తీసేసుకుంటే చక్కగా మనకి. అదే కాకుండానండి కొన్ని దొండపాదు అయితే ఒకే దుక్కును ఉండేటట్టు నేను గిరగిరా తిప్పుతున్నాను. తర్వాత మనకి ఫ్యాషన్ ఫ్రూట్ కూడా పూత అయితే వచ్చిందండి. మీకు పువ్వులు చూపిద్దామంటే అవ్వలేదండి, ఎందుకంటే చీకటైపోతుంది ఇక్కడ.
ఇలా మనకి ఖాళీ ఉన్న సమయంలో కొంచెం కలర్ మారిన ఆకులను తీసేసుకుంటాం వలన ఈ గాలి వెలుతురు వచ్చి మరికొన్ని మొక్కలు పెట్టుకోవటానికి బాగుంటుంది. లేదంటే ఇప్పుడు మనకి బీరపాదు ఒకటేనండి, మొత్తం ముంచేసింది. ఇది కాసేది నాలుగు కాయలు కాస్తుంది అనుకుందామండి, మరి ఇంకొక పాదుని రానివ్వకుండా చేస్తుంది. అందుకే నేను అవి తర్వాత కొంచెం ముదిరిపోయినవి ఇగోండి ఇలా తీసేస్తున్నాను. అయిపోయిన తీగల్ని కూడా ఉదయం కొన్ని తీసేసానండి, మరి కొన్ని ఇప్పుడైతే తీసేద్దాము ఇలా. ఎందుకంటే అండి మన టెర్రస్ గార్డెన్లో ఉన్నదే కొంత చోటు, ఎలాంటి వాళ్ళకైనా సరేనండి. ఒకవేళ మా స్లాబ్ అయితేనండి నూట నలభై చిల్లరండి, నూట యాభై గజాలు అనుకోండి. ఒకవేళ మూడు వందల గజాలు ఉన్నదే అనుకుందాం. అంటే అంతటికే మనం పెట్టం కదండి, ఎంత ఉందంటే అందులో సగమైన కొంచెం వాకింగ్ అది ఉండాలి అనిపిస్తుంది. అలా ఉన్నంత చోట్లోనే మనం ఇలా కొంచెం ఏర్పాట్లు చేసుకున్నాం అనుకోండి, మరో మొక్క పెట్టుకోవటానికి అవకాశంగా ఉంటుంది. నేను ఇలా చాలా వరకు ఖాళీ అయితే చేసేసానండి. కొత్త పాదులు కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఇక్కడ ఎంత చిక్కగా ఉండేదండి. ఇవన్నీ తీసేయటం వలన కొంచెం వెలుతురుగా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకో నాలుగు పాదులు పెట్టుకుంటానికే అవకాశం ఉంటుంది. ఓకేనండి. అయిపోయిన పాదులను ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకోవటం వలన కూడా చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అయితే మీకు చూపుతున్నాను కానండి, ఆల్రెడీ నేను పొద్దున్న తీసేయటం ఇగోనండి ఈ సంచిలో పెట్టేయటం జరిగింది. మీకు చూపిస్తాను సంచి. ఇదిగోనండి ఈ సంచిలో పెట్టేసి మట్టి, మన తోటలో తుడిసిన తుక్కు ఇవన్నీ కలిపి ఇలా సంచిలో వేసేసుకుని నేనైతే ఇలా మూత అయితే కట్టేశానండి. మనకి ఫ్రిడ్జ్ నిండిపోయింది. అయినా ఈ బస్తా కొంచెం కుదుపు అవ్వాక, అంటే కొంచెం దిగాక అప్పుడు ఫ్రిడ్జ్లో వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా మనం ఇప్పుడు తీసేసిన ఆకులు ఉంటాయి కదండి, ఈ ఆకులండి ఇలాంటి డబ్బాలు పెట్టుకున్నాం కదా, ఈ డబ్బాల్లో మనం ఇలా నొక్కేసుకుంటే ఇవే కుళ్ళిపోయి మన మొక్కకే ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇంతేనండి. ఇది మనం ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటాం కదా, ఈ పోసినప్పుడు ఈ ఆకంతా కుళ్ళిపోయి ఈ మొక్కకే మంచి పోషకాలు అయితే అందుతాయండి. మనం వీటిని మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, బయో ఫెర్టిలైజర్ కంటే బాగుంటుంది. నేను ఇలాంటి ఆలోచనలతోనండి మొక్కల్ని చాలా సులువుగా పెంచే విధానం మీకు చెప్తూ ఉంటాను. ఇలా వర్షం వస్తుంది కదండి, ఇలా వర్షం వచ్చే సమయంలోనండి మనం పొగాకు కాడలు వేసామనుకోండి మంచిగా ఉపయోగపడుతుందండి. వర్షం తడిసి ముద్దయిపోతుంది కదండి. అలాంటి సమయంలో ఇవి కూల్గా ఉండటానికి, చక్కగా మొక్కలు పెరగటానికి పొగాకు కాడలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ కాడల్ని నేను ఈ చెట్లు చూశారు కదా, కొంచెం ఎరుపు రంగు వచ్చింది మొక్క, అంటే దీని అడుగు భాగాన్ని పేను ఉందండి. ఈ పేనుకి నేను ఈ పొగాకు కాడల నీళ్లు నానబెట్టి నేను వీటికి వేస్తున్నానండి, వేశానండి. మరొకసారి వెయ్యాలి, కొంచెం కలర్ మారింది చూసారా. వీటిల్లో కూడా మనం ఇలా కొన్ని కొన్ని అక్కడక్కడ ఒక్కొక్క మొక్కకే రెండేసి వచ్చేటట్టు ఇందులో అయితే నేను ఇలా వేసేస్తున్నానండి. ఇలా వేయటం వలనండి వర్షంకే వేడి పుట్టి మంచి బలాన్ని పుంజుకుంటుందండి. ఇలా ఇది వేసాను కదండి, అలానే ప్రతి మొక్కకి కూడా నాలుగు నాలుగు వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఆల్రెడీ ఇవి కూడా ఉదయం అయితే అయిపోయి అన్నిటికి వడ్డిచ్చేసాను. మీకు నేను చూపిస్తున్నాను. ఇలాంటి చల్లటి సమయంలో ఇవి వేయటానికి అనుకూలంగా ఉంటుందని అడవి మామిడి మొక్క కూడా వేస్తున్నాను. ములగ చెట్టు అండి, విపరీతమైన పూత అయితే వచ్చింది. ఈ ములగ చెట్టుకి కూడా మనం ఈ కాడలు వేద్దాము. ఇవన్నీ కూడా కాయలుగా మారటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈ కాడలు నీటిలో వేసి మొక్కలకి కొంచెం స్ప్రే అయితే చేద్దామండి. ఏమీ లేదండి, ఈ పొగాకు కాడలనే ఒక రాత్రి అంతా నానబెట్టుకుంటే మంచిగా మనకి నీళ్ళు అయితే దిగుతాయండి. ఆ నీళ్ళని డబల్ నీళ్ళు త్రిపులు కలుపుకుని చిక్కదానాన్ని బట్టి ఇలా మీరు స్ప్రేతో చేసేసుకుంటే సరిపోతుంది. ప్రతి ఆకు అడుగున ఇలా తడిసేటట్టు చేసుకోండి. ప్రతి ఆకుకి కూడానండి సీమలు ఉన్నాయండి. సీమలు ఉన్నాయి అంటే నాకు తెలుసు ఏదోటి ఉంది అని, అంతేనండి. దీనికి పట్టింది పచ్చ పేనండి. మీకు ఒక ఆకు చూపిస్తాను. ఈ పచ్చ పేను ఉండటం వల్లండి చెట్టు అంతా కూడా ఇలా అయిపోతుంది చూసారా. ఈ ఆకు తడిసేటట్టు మనం వేస్తే చక్కగా పోతాయి. దీనికి పచ్చిమిర్చి కూడా వేయొచ్చండి. నాకు ఈ చెట్లకే ఉన్నాయి కాబట్టి నేను ఇదే వేస్తున్నాను. ఇలా నేను ఆల్రెడీ పొద్దున్న వేసేసానండి. ఇలా వేసేసాను. ఇలా నీళ్లు కూడా మనం ఇక్కడ ఒక డబ్బా ఉంది కదండి, ఆ డబ్బాలో వేసేసుకుందాం. ఇందులో వేసినవి అన్నీ కూడా ఈ డబ్బాలో వేసేద్దాం. ఇలా ఒక గుప్పెడంతా బకెట్లో వేసుకుని, పది లీటర్ల బకెట్లో వేసుకుని మనం ఆ నీళ్ళంతా తోటంతా కూడా కొట్టేయచ్చండి. ఇలా వేసేస్తున్నా. ఇక మనకి ఇవి చక్కగా పెరుగుతాయి. ఇలాంటి సమయంలోనేనండి మనకు మొక్కలకి ఏదో ఒకటి టక్కని చూసుకుని చేసుకోకపోతే మొత్తం చెట్టు అంతా కూడా ఒక రెండు రోజుల్లో కుంగిపోతుంది. ఇలా చేశాను కదండి, తోట అంతా కూడా ఒక బస్తాడైతే వేసేసాను. చాలామంది ఈ పొగాకు కాడల్ని చాలా దూరం హైదరాబాదు, బెంగళూరు చాలా దుక్కులకైతే వెళ్తుందండి. చాలా చాలా సంతోషం. మీ అందరికీ ఈ కాడ ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి.
ఇవన్నీ కూడానండి మొక్కలకైతే అన్నిటికి కొంచెం కొంచెం అయితే వడ్డిచ్చేస్తాను. మనకి డ్రాగన్ ఫ్రూట్ మాత్రం అండి ఈ పాటికి కాయలు అయితే రావాలండి. అయితే నేను ఏమీ ఇవ్వలేదు, చెప్పకపోతమే వీటికి ఏమీ ఇవ్వకుండా కాసేయాలి అంటే ఎలా కాస్తే చెప్పండి. మనం ఇప్పుడు దీనికైతేనండి నేను ఒక రెండు శారలు అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇది కుండీ చాలా పెద్దది కదా. ఇలా ఇప్పుడు కాయకపోతే ఏం చేస్తుందో చూడండి. మనం మెత్తగా ఉన్నది వెయ్యొద్దండి, ఒకేసారి చెట్టుకి అందేస్తుంది. ఈ గవ్వల్లాంటివి వేసామనుకోండి స్లోగా అందుతుంది. ఇప్పుడు కాయకి ఏం చేస్తావు అమ్మాయి చూడు, వస్తావు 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 నువ్వే వస్తావు. ఏమండి ఎన్ని రోజులు అయిపోయింది, మరి కాయాలి కదా, కాయాలి కదా. ఎన్ని రోజులు ఎదురు చూడం, మన వాళ్ళు అందరూ చూస్తున్నారు. ఈ గోడ అవతలకు వేసేసామండి. ఈ టైర్ని ఇక్కడ ఈ స్తంభానికి కట్టేస్తాను. ఈ వీడియో అయిపోయాక కడతాను. ఇది ఉంది కదండి, మనం దీన్ని చిన్న చిన్న మొక్కలకు వేద్దాం. చేతులు కడిగేసుకుని కొంచెం కరివేపాకు చెట్టుకు వేసి కొంచెం కరివేపాకు చెట్టుకు కూడా వేద్దామండి. అయితే ఈ చెట్టు ఇరవై లీటర్ల బకెట్లో ఉందండి. ఎంత బాగుందో కదా. కరివేపాకు చెట్టు ఎప్పుడు కూడానండి ఆకు కొయ్యకూడదండి, పెద్దది అవ్వాక ఇలా కొమ్మలే విరసాలి. కొమ్మ విరిస్తే ఈ కొమ్మ అంట పక్క నుంచి కొమ్మలైతే వస్తాయి, లేదంటే ఆకాశంలోకి వెళ్ళిపోయి గాలికి ఎప్పటికప్పుడు పడిపోతూ ఉంటుందండి. ఇది చిన్న ఆకండి. ఇప్పుడు నేను గార్డెన్ మొదలు పెట్టినప్పుడు రెండో మొక్క కోసం అండి ఇది. నాకు ఆ చెట్ల కింద ఉన్న మొక్కల్ని తీసుకొచ్చి వేశానండి. మీరు కరివేపాకు చెట్టు వేసినప్పుడు అండి, ఏ చెట్ల కింద అని తెచ్చినప్పుడు ఐదారు మొక్కలు తెచ్చేసుకోండి. ఇందులోంచి ఏదో ఒక మొక్క వస్తుంది. ఒకే మొక్క తెచ్చి అమ్మ పెరిగమ్మ పెరిగమ్మ అంటే పెరగదండి. అందుకే నేనైతే నాలుగు మొక్కలు తెచ్చి వేశాను. అందులోంచి రెండు మొక్కలు పెరిగాయి. ఆ రెండులోంచి ఇప్పుడు ఒకటే ఉందండి. ఒకటి మొన్ననే తీసేసా. అస్తవాను వర్షానికే వానలోకి రాలేకపోతున్నామండి, పైన మెట్లు జారిపోతున్నాయి. అందుకే ఎక్కువగా కోసేసుకుంటున్నాను. అయినా నిన్న నేను పుదీనా కోసాను కదండి, పుదీనా కారపొడిని చేసుకుందాము. ఈ కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా అబ్బా ఏమి వాసన. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి, కోసేద్దాము.
చిక్కుడుకాయల కూరలోకండి టమాటాలు ఉంటేనేనండి టేస్ట్. మరి టమాటాలు అయితే ఇప్పుడు పోతే మంచి చిన్న చిన్న కాయల మీద ఉంది, ఇక కాయాలి, చూద్దాం. ఎంత బాగున్నాయో కదా ఇవైతేనండి. మా వారు ఎక్కడికో అంబోజీపేట వెళ్తున్నామండి. వెళ్తుంటే సడన్గా బండి ఆపండి ఆపండి అన్నానండి. ఏంటి కంగారు పడిపోయారు ఈయన. బండి ఆపగానే ఈ పువ్వుల చెట్ల దగ్గరికి పరుగు, రోడ్డు వారిని ఉంటాయి కదండి, అబ్బలే ఉన్నాయండి. నేనైతే ఏమీ లేదండి, చిన్నదే ఇదిగోనండి ఒక చాక్లెట్ల డబ్బాలో వేసాను అంతే. దీనికంటూ ఏమీ వేయను. ఇది ఎప్పుడు పూస్తే పూస్తుంది, లేకపోతే లేదు. భలే అందంగా ఉంటాయండి పువ్వులు. అలానే ఈ చెట్లలో కూడానండి కొంచెం కొంచెం పొగాకు కాడలు అయితే వేసేసుకున్నానండి. ఎందుకంటే వర్షానికి ముద్దయిపోయినాయండి ఈ చెట్లు. కొంచెం వేడి తగిలిందనుకోండి చాలా హ్యాపీగా ఉంటాయి కదా. ఇదిగోనండి మన రేల్ లిల్లీలో ఇదొక రకం నా దగ్గర. ఇది అందరికీ ఇవ్వగా నా దగ్గర అయితే ఇవే ఉన్నాయండి. మా తోటలోని రెండే మొక్కలు ఉన్నాయి ఇప్పుడు. ఈ వేరు వెరైటీ అండి, ఇది ఉండ చాలా తక్కువ. ఇది హైబ్రిడ్ మూలన ఎక్కువ మనకే పెద్దగా అయితే పెరగట్లేదండి, ఎప్పటి నుంచో ఇలానే ఉంటున్నాయి మనకే. మీకు ఒకటి చూపించిన మొక్కజొన్న పొత్తు అండి. మన తోటలో మొక్కజొన్న అయితే వేసేసింది. మీకు దగ్గరగా చూద్దాం, వెళ్దాం రండి. మరి ఇదిగోనండి మొక్కజొన్న ఇక్కడ వేసింది పొత్తు. ఇక్కడ నుంచి మనకి మనకి ఒక రకమైన పీసులాగా వస్తుందండి. ఇక్కడ ఉన్న పువ్వులు పాలినేషన్ అవ్వి దానికి ప్రతి గింజ కూడా రెడీ అవుతుంది. చూసారా, ఈ పుప్పొడండి ఇలాగా ఈ దీని మీదకే రాలుతుంది. ఎంత ప్రకృతి ఎన్ని రకాలుగా మనకి చాలా విచిత్రంగా ఉంటుంది కదండి. మీకు ఇంకోటి చూపించిన, మన తోటలో ఉసిరికాయలు లాంటి బెడ్బెర్రీ చెరీస్ పళ్ళండి రెడీ అవుతూ ఉన్నాయి. చూడటానికి ఉసిరికాయలా లేవా? వర్షాకాలంలో ఇవే కాదండి, జీవన ఎరువులు కూడా వాడుకునేవారు. చక్కగా ఈ వర్షం సమయంలో వేస్తే అండి చక్కగా గ్రహిస్తాయండి. అలానే ఇదేమీ చేయలేము అనుకున్నవారు ఆవు ఎరువు, గేదెల ఎరువు ఇలాంటివి కూడా మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఇలాంటి వర్షం వచ్చే సమయంలో మనం మొక్కలకి ఇవ్వటం వలన మంచి ఉపయోగాలు ఉంటాయి. ఈ వర్షం కురిసి కురిసి నీళ్లు వెళ్ళిపోతూ ఉంటుంటాయి కదండి, అలాంటప్పుడు వాటికి ఉపయోగపడతాయి. మంచి పోషకాలు ఇవ్వందే ఏ మొక్క కూడా మనకే పెరగదండి. మీకు ఉదాహరణకి ఇది చెప్తాను. ఈ మొక్కని నేను ఎక్కువ ఇచ్చేసానండి పోషకాలు ఇవ్వటం వలనండి ఆకులన్నీ రాలిపోసిందండి. అంటే ఈ కుండీకి నేను అన్నీ కలిపి తయారు చేశాను కదండి. ఈ కుండీలో మన ఈ గడ్డి గులాబీ ఎక్కువైతే ఉందండి. ఈ గడ్డి గులాబీ మొక్కలకి ఎంతగానో పోషకాలు ఇస్తుంది. దీనితో మనకి ఎక్కువైపోయినప్పుడు చక్కగా కంపోస్టులు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. అయితే ఈ కుండీలో కాస్త ఎక్కువయ్యిందండి. ఎక్కువ అవ్వటం వలన దాని ఘాటుకి ఈ ఆకులన్నీ రాలిపోయాయండి. అప్పుడు మనం రోజుకి ఉదయం సాయంకాలం కొంచెం వాటరింగ్ ఇవ్వగానే తగ్గిపోయింది చక్కగా. ఇప్పుడు మనకి ఇవి చిగుర్లు అయితే వస్తాయండి. ఇది పనస చెట్టు కనమ అన్ని చెట్లు కూడా బాగానే ఉన్నాయండి. ఇలా మన చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి చక్కగా మన మొక్కల్ని కాపాడుకో. నేనైతే ఇలా కాపాడుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి? ఇదేనండి ఇవాళ వీడియో. ఇదిగోనండి నేను ఆ చెట్టుది కోసిన చింతకూర. నేనైతే కూరగాయలు కోద్దామని అనుకోలేదండి, అయితే పొట్లకాయ కోద్దామనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక ప్లాన్ అయితే మారిపోయింది. చింత చిగురు బాగుంది. నేను ఇప్పుడు ఎలాగా నేను కారపొడి చెయ్యాలండి, అయితే చింత చిగురుతో చేద్దాము. మా కావ్యకి ఈ కారపొడి అంటే చాలా ఇష్టం అండి కదా, చాలాసార్లు చెప్పాను మీకు నేను. అయితే మన తోటలో మూడు రకాలుగా ఉందండి. ఏంటంటే ఒకటేమోనండి ఒక చెట్టు ఉందండి, మరొకటేమో ఈ కుండీలో నారుందండి, గింజలతో వేశానండి ఇది. అయితే మూడోది ఏమోనండి మనం ఇదివరకు వేసిన చెట్లండి. ఆ చెట్లన్నీ ఈ కుండీలోంచి తీసేసి ఒక కవర్లో వేశానండి. ఆ పందిట్లో నేడండి, మీకు వీడియో కనిపించట్లేదు, అందుకే కోసుకొచ్చేసా. అసలు ఎండగా ఉంటే కొంచెం వస్తుందేమో కానీ ఇలా ఉంటే అస్సలు రావట్లేదండి, చీకటిగా పడుతుంది వీడియో. మరోసారి చూపిస్తానండి, అస్తమానం చూసేదే కదా. ఇలా అయితే కోసేసుకున్నానండి, చాలు. అయితే పెద్ద చెట్టు ఉందండి, ముదిరిపోయింది ఆకు, మనీ ఒకసారి కోసేస్తే చిగురుస్తుంది. కానీ అండి మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడే కోద్దామండి, చెట్టు డల్ అయిపోతుంది కదా. చూసారా? ఇదేనండి ఇవాళ వీడియో, నేను కోసుకున్న చింత చిగురు. ఇది పప్పులోకైతేనండి ఇంత ఇంత ముదర ఉంటే పనికిరాదండి, నేతగా ఉండాలి. చింత చిగురు అయితే ఎంత చక్కగా పెరిగిందో. మనము ఇవి కిచెన్ వేస్ట్ వేసేసుకుని మట్టి వేసేసి పక్కన పెట్టి కూడా దీన్ని మనం చింతపిక్కలు వేసుకోవచ్చండి. లేదు అంటే నిన్న వీడియోలో చెప్పాను కదండి అన్నము అదిని, అలా కూడా వేసుకోవచ్చు దీన్ని. చింతపిక్కలు వారం రోజుల వరకు మనకు మొలకలు అయితే రావండి. ఈలోగా ఇది కంపోస్ట్ అయిపోతుంది. మనకి కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకి కంపోస్ట్లు ఉండవు కదండి, అలాంటి వారు కూడా ఎరువులు అయ్యి లేకపోయినా ఇలా మనం వేసుకోవచ్చు. అడుగుని మనం తుక్కు వేసేసుకుని మట్టి వేసేసుకుని చింతపిక్కలు వేసేసుకోండి. పది రోజులు కొత్త ఈ మొక్కలో ఇలా చింత చిగురు కోసుకుంటూనే ఉండొచ్చు. చూసారా ఎంత బాగుందో కదా.
ఎంత చక్కగా చింత చిగురు ఇది. ఇలాంటి చిగురు అయితేనండి పప్పులో వేసుకుంటాము, ఇది కారపొడి వేసుకుంటాక చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే మాత్రం ఒక బకెట్లో వేసిన కరివేపాకు అండి, ఎంత బాగా పెరిగిందో చూసారా. ఇది కారపొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలానే ఒక పక్క పుదీనా ఉంది, కరివేపాకు ఉంది, ఈ చింతకూర ఉంది. మనం ఏవైనా చేసుకోవచ్చు మన ఇంట్లో ఆకుకూరలు ఇలా పండుతూ ఉంటే బాగుంది కదా. చూశారు కదండి చింతకూరని నేను ఎంత సింపుల్గా పెంచుకున్నానో. అలానే చింతకూర కారప్పొడి అంటే చాలా ఇష్టం అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పొట్లకాయ మనం ఇలా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్. ఇవాళ నేను చేసుకున్న కొన్ని పనులు, ఇంకా కొన్ని నేను ఇవాళ కొన్ని బెండకాయలు కోసుకున్నానండి. బెండకాయ పచ్చిరొయ్యలు కూర అయితే వండుకున్నాను, చాలా బాగుంది. ఇలా కొన్ని కొన్ని కూరగాయల గురించి కొయ్యటం నాకు చూపించడం అయితే అవు అవ్వదండి, మరి ఏమీ అనుకోకండి. నేను అప్పటికప్పటికి పచ్చిరొయ్యలు వచ్చాయని బెండకాయలు కోసుకుని పులుసు అయితే పెట్టానండి, చాలా టేస్ట్గా ఉంది. తిట్టుకోకండి తినని వారు. అయితే నేను ఇవాళ చేసుకున్న పనులు ఈ వీడియోలో చూశారు కదా. ఈ వర్షానికి ఇలాంటివి చేసుకుంటే మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. అలానే మనకి కావలసిన కూరగాయలు కూడా ఇలా పండించుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.